ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నిజమే, మన కష్టం అంతా వృధా అయిపోయిందని నిట్టూర్పులు విడిచిన ఆ సంవత్సరాల పంటంతా మళ్ళీ మనకు అనుగ్రహించబడుతుంది. దేవుడు మనకు విస్తారమైన కృప ఇవ్వగలడు. గడిచిన సంవత్సరాలలో ఏ విధమైన అభివృద్ధి లేకుండా కాలమంతా వ్యర్థమైపోయిందని మనం దుఃఖపడి ఏడ్చాం. సహనంతో దీనంగా కనిపెట్టుకున్నాం. ఇప్పుడు దేవుడు ఆ నష్టాన్నంతటినీ పూడ్చి తన దీవెనలతో నింపుతున్నాడు. కాబట్టి ఇంకా మన జీవితంలో మిగిలి ఉన్న సంవత్సరాల్లో మనం చేయగలిగినంత పరిచర్య చేద్దాం. విశ్వాసం నుండి దిగజారిపోవడం, లోకాశలలో కూరుకుపోవడం, క్రైస్తవ జీవితంలో నులివెచ్చనితనం, ఇలాంటి మిడతలను ఇప్పుడు మనం భయంకరమైన తెగులుగా గుర్తించాం. మళ్ళీ అవి మన జీవితంలో ప్రవేశించకుండునుగాక. మన దేవుడు తన మహాకృపచేత వాటిని మన జీవితం నుండి తొలగించేశాడు. ఇప్పుడు మనం ఆయనను సంపూర్ణమైన ఆసక్తితో సేవిస్తున్నాం. ఆయన నామం స్తుతించబడునుగాక. ఇంతకు ముందు మనకు కలిగిన శూన్యత అంతా మటుమాయం అయిపోయేటట్లు మనం ఇప్పుడు గొప్ప ఆత్మీయ కృపల పంటను పండిద్దాం. ఆ అధికమైన కృప ద్వారా ఇతరులకు మన శ్రమానుభవాలను చెప్పి హెచ్చరిద్దాం. మనం ఇంకా దీనత్వాన్ని నేర్చుకుందాం. దానిలో మన వేరులు లోతుగా పారేటట్లు చేద్దాం. చిన్నపిల్లల్లా దేవుని మీద ఆధారపడదాం. పశ్చాత్తాపంతో కూడిన ఆత్మీయత చూపిద్దాం. మన పాత అపజయాల అనుభవాలలో నుండి పాఠాలు నేర్చుకుందాం. మనం ఇంకా మెలకువగా ఉండి ఆసక్తి చూపిస్తూ మృదువుగా నడుచుకుంటూ ఉంటే దేవుని కృపా సహాయంతో మన నష్టాలన్నింటినీ లాభాలుగా మార్చుకోగలం. పోగొట్టుకొనిన సంవత్సరాల పంటనంతటినీ ఆశ్చర్యకరమైన దేవుని ప్రేమ ద్వారా తిరిగి పొందుతాం. అది గొప్ప సహాయంగా అనిపించడం లేదా? మనం దానికోసం జీవిద్దాం. తన బలహీనతలను గుర్తెరిగి తనలో ఉన్న దురుసుతనాన్ని విడిచిపెట్టిన తరువాత పేతురు ఎంతో ప్రయోజనకరమైన శిష్యుడయ్యాడు. ఇది మనం గ్రహించాలి.